మాస్టర్, మీరు చదువు చెప్పడానికి వచ్చారా, ఆడపిల్లలతో నాట్యాలు చేయడానికి వచ్చారా?
చిత్తం.
మీ వయసు ఏమిటి, మీరు చేస్తున్న పని ఏమిటి?
చిత్తం, అది కాదండి, వాళ్ళేదో.
చాలు, చదువుకున్న వారిని పెద్దవారిని ఉద్యోగం ఇచ్చి మిమ్మల్ని నమ్మి ఆడపిల్లల్ని మీ చేతిలో పెట్టాను. దానికి ఇదా మీరు చేస్తున్న ఉద్యోగ ధర్మం?
చిత్తం, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు.
ఇప్పుడు అర్థం చేసుకున్నాను. వెంటనే మిమ్మల్ని ఉద్యోగం నుంచి తీసేస్తున్నాను.
చిత్తం. సీతాదేవి గారు.
You are dismissed.
దయచేస్తున్నారా మాస్టారు? నమో నమః.
ఉద్యోగం ఊడిందిగా, ఏం చేస్తారు? వెళ్ళిపోతున్నారు.
పీడ విరగడైంది.
విజయ, నేను మీకు అపకారం చేయడానికి ఇక్కడికి రాలేదు. నా శాయశక్తులు కృషి చేసి మీకు చదువు చెప్పి నా జీవితం నిలుపుకుందామని వచ్చాను. ఈ ఉద్యోగం ఎంత అవసరమో మీకు చెప్పిన అర్థం కాదు.
అవన్నీ మాకెందుకండి, మీరు ఇక్కడి నుంచి వెళితేనే మేము ఆనందంగా ఉంటాం.
ఆ పాఠాలు ఆ తొమ్మిదో ఏకం గొడవలు లేకపోతే అండి మేము హాయిగా ఉంటాం అనుకోండి.
పాఠాలు మానేసి హాయిగా బ్రతుకుతారా? మాస్టర్ వెళ్ళిపోతే మీకు ఆనందంగా ఉంటుందన్నమాట. మాస్టర్, మీరు వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి.
చిత్తం.
ఈ రోజు నుంచి మీకు జీతం ఎక్కువ చేస్తున్నాను, నెలకి తొమ్మిది వందలు.
సీతాదేవి గారు.
బొప్పాయికాయ బార్లీ వాటరు ఇవాళ టిఫిన్.
చిన్నక్కయ్య జిందాబాద్. ధైర్యం అంటే అలా ఉండాలి. నాకొద్దే, నాకొద్దు, నాకొద్దు.
భలే తినండి.
ఇగో జోగులో, ఈ బొప్పాయి మొక్కలను బార్లీ వాటర్ తాగడానికి నేనేమో టైఫాయిడ్ ఫీవర్ మనిషిని అనుకున్నావా, లేకపోతే రోడ్డు మీద తిరిగే కంచరగాడిని అనుకున్నావా? ఎవరై అసలు చెప్పింది?
ఇవన్నీ మీరు తినాలని స్వయంగా పెద్దమ్మ గారే చెప్పారు.
అక్కడ మరి ఆ మాట ముందు చెప్పండి. పోతే ఇంకొంచెం అదే అది కూడా పోతే కొంచెం, అది కొంచెం పోయి అత్తయ్య. చాలా చాలా చాలా
పూర్తిగా పోయి.
వినపట్టలేదు, పోయి పూర్తిగా.
ఏమండి మాస్టర్, ఈ టిఫిన్కి ఏం తక్కువ? ఆరోగ్యానికి మంచిది కాదు.
చిత్తం చిత్తం, చాలా మంచిది. ఉప్పు కారం తక్కువైతేనే విటమిన్లు పుష్కలంగా ఉన్నాయి.
వింటున్నారా మాస్టర్ ఏం చెప్తున్నారా? ఇంకా అలా చూస్తారే, త్వరగా తినండి, కాలేజీకి టైం అయింది. అరే, వాచి ఆగిపోయిందే.
ఇప్పుడేగా కీ ఇచ్చాను, అప్పుడే ఆగిపోయిందే.
చిత్తం, కాస్త ఓవర్ ఆయిలింగ్ చేయిస్తే సరి. నేను బజారు వెళ్తున్నాను, నాకివ్వండి, నేను చేయించుకొస్తాను.
అత్తయ్య, ఆయనకు అసలే ఈ ఊరు కొత్త, పైగా పెద్దవారు. ఆయన ఎక్కడని వెతుకుతారు? మా కాలేజ్ దగ్గర మంచి Watch షాప్ ఉంది, నాకివ్వు, నేను తీసుకెళ్ళి బాగు చేసుకొస్తా.
సరే విజయ, గడియారం జాగ్రత్త. మా నాన్నగారు ప్రత్యేకంగా లండన్ నుంచి నా కోసం తీసుకొచ్చారు, నాకు చాలా విలువైంది.
అలాగే అత్తయ్య. ఏమండి మాస్టర్ గారు, ఇందులో విటమిన్లు ఉన్నాయి కదా, ఇవి తినే మనుషులు బ్రతుకుతారు అవునా?
ఎస్ ఎస్. బాలిక, తన కోపమే తన శత్రువు అన్నారు.
చాలించండి మీ పంచాంగం. ఈ విటమిన్లన్నీ మీరే తినండి. ఈ ముసలి తిండి మీకు నచ్చిందని మమ్మల్ని తినమంటారు ఎందుకండి?
మన పేరు చెప్పి ఆయన బాడీ పికప్ చేద్దామని.
పడుచు వాళ్ళని చూస్తే ముసలాళ్ళ కళ్ళలో నిప్పులు పోసుకుంటారు. తమరు సుఖపడరు, అవతల వాళ్ళని సుఖపడినివ్వరు.
బాలిక, నేను ముసలివాడిని ఎవరు చెప్పారు? చూడు, చింత చచ్చినా పులుపు చావదు.
మాస్టర్ గారు, మా అత్తయ్యని అడ్డం పెట్టుకొని మమ్మల్ని ఏదో సాధిద్దాం అనుకుంటున్నారేమో.
ఎస్
నేను తలుచుకుంటే మీ కళ్ళలో నీళ్లు వచ్చేలా చేయగలను, జాగ్రత్త.
బాలిక, ఆ సంగతి నీకు తెలియదు. నీళ్లు తలుచుకుంటే నీ కళ్ళల్లో కూడా నీళ్లు తెప్పించగలను.
చూద్దాం.
బాలిక, లండన్ Watch మీ తాతగారిది, రిపేర్, జాగ్రత్త.
ఏంట్రా విటమిన్ తినేలా ఎక్కుతారా? లేండి మాస్టర్ ఒక్కరు కూర్చుని. ఏంట్రా?
నువ్వా?
Yes, it is I.
కళ్ళు కనిపిస్తలేదు.
కళ్ళ నిండా నీ అందమే నిండింది, ఇంకెక్కడ కనపడతాయి?
ఓ silly,
Give me certificate for being silly
what అదాల చెరువు దగ్గర కనపడ్డప్పుడే అనుకున్నాను.
అనుకున్నారు. Wonderful.
Nonsense.
Please.
ఎవరే? ఎవడో road side Romeo. Sunday coffee అయినా తాగుదాం. అదిగో అక్కడ సీట్లు ఖాళీలు ఉన్నాయి.
ఏ మిస్టర్, ఏమిటి నీ ఉద్దేశం?
Yes miss. ఏమిటి మీ ఉద్దేశం?
మేము ఇక్కడ కూర్చోవాలి.
ఓకే, welcome, కూర్చోండి.
సీటు ఖాళీ చేస్తావా లేకపోతే మేనేజర్తో రిపోర్ట్ చేయమంటావా?
చేయండి.
What is it?
చూడండి, తను అలర్ట్ చేస్తున్నాడు.
ఒట్టి ఆవార రకమండి, రౌడీ.
ముందు తను బయటికి గెంటే.
Hello Madhu.
Ranga, very good.
ఎంత కాలం అయిందిరా మనం కలుసుకొని?
అవును, చాలా
ఎప్పుడు వచ్చావు?
ఈ మధ్య.
Very good, very happy to see you. Come.
రండి
ఒక ముఖ్య ప్రకటన. ప్రఖ్యాతి చెందిన క్రీడాకారుడు, నటనలో బంగారు పతకాన్ని పొందిన ఉత్తమ నటుడు, మధుర గాయకుడు, నా స్నేహితుడైన the great మధుని తన గాన మాధుర్యం చేత మనల్ని ఆనందపరచవలసిందిగా నా తరఫున మీ తరఫున వేడుకుంటున్నాను. Wonderful, really marvellous. ఇవాళ నువ్వు నాతోనే భోంచేయాలి. Please sit down. ఇప్పుడే వస్తాను.
మిస్టర్,
What miss?
ఆ వాచి నాది, మర్యాదగా ఇస్తావా లేకపోతే పోలీసులు ఫోన్ చేయమంటావా?
చెయ్యి, పోలీసులు వస్తారు, మీ ఊరు పేరు అడ్రస్ చిరునామా అన్నీ రాసుకుంటారు. అప్పుడు మీ వాళ్ళను పిలిచి.
మావాడా?
ఏ భయపడతారు ఎందుకు?
నాకే భయం, అసలు సంగతి ఏమిటో తెలిస్తే నిన్నే పోలీసులు జైల్లో పెడతారు.
Correct correct. అయితే ఈ వాచ్ యజమానులు ఎవరో అప్పుడు పోలీస్ స్టేషన్లో తెలుసుకుందాం పదండి.
చూడండి, ఈ వాచి లేకుండా ఇంటికి వెళ్తే ఎంత గొడవ జరుగుతుందో తెలుసా?
ఏం జరుగుతుందిలేండి, వేడి వేడిగా నాలుగు వడ్డిస్తారు, కాలేజీ మానిపించేస్తారు, ఇంట్లో కూర్చోబెడతారు, అంతేగా.
అది మీకు అనవసరం.
సరే,
చూడండి, ఈ వాచి నాకు ఇచ్చేద్దరు, నీకు నమస్కారం చేస్తాను.
ఏమండి మీ నమస్కారాలు నాకెందుకండి, మీ దగ్గరే ఉంచుకోండి.
మరి ఏం కావాలి?
అడిగింది ఇస్తారా? అదేంటంటే అంత కంగారు పడతారు, నాకు కావాల్సిందే రసీదు.
రసీదా?
అదే రాయండి, తీండి పుస్తకం.
మీరు బాగా పరిచయం ఉన్న మనుషులానే కనపడుతున్నారు. మిమ్మల్ని ఎక్కడ చూసినట్టే ఉన్నాను.
అవునవును, చాలాసార్లు చూశారు స్వప్నాల్లో.
స్వప్నం ఒక స్వప్నం.
రాయండి, ప్రియమైన మధుకి.
ప్రియమైన ప్రియమైనందుకు
ప్రియమైన వాచి కోసం రాయండి. ప్రియమైన మధుకి, మనం కలుసుకున్న ఈ మధుర క్షణాలను,
మధుర క్షణాల
మధురమైన వాచి కోసం రాయండి. మనం కలుసుకున్న ఈ మధుర క్షణాలను నేనెన్నటికీ మర్చిపోను. ఇంత ఆనందం నా జీవితంలో ఎన్నడూ అనుభవించలేదు. రాయండి వాచి కోసం.
ఇంతటి ఆనందం నా జీవితంలో ఎన్నడూ అనుభవించలేదు. నా సర్వస్వం మీరే. ఇట్లు మీ ప్రియమైన
ప్రియమైన కమల.
విజయ.
నా పేరు మీకెలా తెలుసు?
అదేంటండి, మనసు ఉండాలి కానీ మార్గం లేకుండా ఉంటుందా? రాయండి అసలైన పేరు, మోసం చేయటానికి ఏమీ వీలు లేదు. రాయండి.
విజయ.
Very good. ఇది నా రసీదు, ఇది మీ గడియారం. Bye bye.